ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దర్వులలో 251వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, కొట్టితి తిట్టితి శ్రమలను బెట్టితి నీ మనవి చెవుల బెట్టక పెడచవు బెట్టితి ముట్టితి విడలను కొట్టితి నీ మనసు తెలియా కోపము లేక సరే తెలిసే నీ ఓపిక పోక పట్టు మెచ్చెద ఇంకా నట్టేమియని దయా బుట్టి ఇచ్చితి బోధా గట్టి వాడవురోరే కోపము లేక సరే తెలిసే నీ ఓపిక పోక. ఈ కందార్థము గురు ఆజ్ఞాను ప్రవర్తనములోని 15వ కందార్థము. కాబట్టి ఈ కందార్థములో శిష్యునిలో ఓపిక ఎలా ఉంది అని పరీక్షిస్తున్నాడు గురుమూర్తి. కాబట్టి అతని యొక్క నడక, అతని యొక్క ఓపిక, మరి ఇది పొల్లు వస్తువా గట్టి వస్తువా అని మనము పరీక్ష చేస్తాము కదా. ఒక వస్తువుని తీసుకున్నప్పుడు ఇది మంచిదా చెడ్డదా అని మనము పరీక్ష చేస్తాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ గురుమూర్తి శిష్యుణ్ణి వీడు పొల్లువాడా గట్టివాడా అంటే వీని యొక్క మనస్సులో శ్రద్ధ ఏ పాటి ఉంది అనేటువంటి దాని గురించి ఇక్కడ మనకు గురుమూర్తి పరీక్ష చేస్తున్నాడు. చేయాలి, చేస్తేనే మరి శిష్యునికి వానికి ఆ ఓపిక అనేటువంటిది గురువుకు తెలియబడుతుంది. గురువు అయినటువంటి వారు ఆ విధముగా శిష్యుణ్ణి పరీక్షించే బోధ చెప్పాలి అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు.
కాబట్టి కొట్టితి తిట్టితి శ్రమలను పెట్టితి నీ మనవి చెవుల పెట్టక పెడచవు పెట్టితి నీ మనసు తెలియా అంటున్నాడు. కాబట్టి ఈ పరిపూర్ణ బోధను ఆరూఢపరచుకొనుటకు కావలసిన యోగ్యత అర్హత నీకు ఉన్నవో లేవో తెలుసుకొనుటకు కోపము లేక నీపై ఎట్టి దురభిప్రాయము లేకనే కేవలం నీ అర్హత ఏ మేరకు తెలుసుకొనుటకు మాత్రమే మరి నిన్ను కొట్టితి, శారీరకంగా నిన్ను హింసించితి, తిట్టితి, మాటలతోనూ కష్టము కలిగించితి, శ్రమలను పెట్టితి, అనేక కష్టములు కలిగించే పనులు కూడా చెప్పినాను అని అంటున్నాడు. ఇక్కడ గురుగారు మరి మొట్టమొదలు అలంపూర్లో వారు ఉద్యోగం చేసినప్పుడు గురువుగారి దగ్గరికి వచ్చడానికి కూడా బస్ కిరాయిలు లేని సమయం అని గురువుగారు చెప్పినాడు. కాబట్టి మరి ఆ రాకపోకల కిరాయి కూడా నేనే ఇస్తాను, నీకు సెలవులు ఉన్నప్పుడు వచ్చి ప్రబోధ వినిపమ్మని చెప్పి దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు ఏంటంటే దయామయుడు కాబట్టి అతడు దయకు మరి పాత్రుడైనాడు. కాబట్టి గురువుగారు మరి నువ్వు బస్సు ఛార్జీలు లేవని బాధపడద్దమ్మా, నేనే నీకు బస్ కిరాయిలు ట్రైన్ ఛార్జీలు ఇచ్చి పంపిస్తాను, సెలవులు ఉన్నప్పుడు రమ్మని చెప్తే గురువుగారు అలంపూర్లో ఉద్యోగం చేసేటప్పుడు అక్కడ నుండి దసరా సెలవులలో సికింద్రాబాదు వచ్చినాడట. వస్తే 4 రోజులు ప్రబోధ వినిపోదామని గురువుగారు వచ్చినాడట. వచ్చిన కొత్తలలోనే మరి ఆ గురువుగారు వచ్చుతోనే మరి దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు మహానుభావుడైనటువంటి తన గురువు తన పెద్ద బిడ్డను సక్కుబాయి అమ్మగారిని పిలిచి పండరికి భోజనము పెట్టమని చెప్పి భోజనము పెట్టించి టైం చూసి, ఇప్పుడు టైము బండి ఉందమ్మా నీకు మళ్ళీ పోయటానికి, ఇగో 5 రూపాయలు ఛార్జీ తీసుకో అని చెప్పి 5 రూపాయలు ఛార్జీ ఇచ్చి, ఇప్పుడు నాకు సమయం లేదు, నీవు ఈ బండికి వెళ్ళిపోమని చెప్పినాడట. అంటే గురువుగారు దసరా సెలవులు కదా, 3-4 రోజులు ఉండి ప్రబోధ విని పోదామని వస్తే గురువుగారు భోజనం పెట్టించి మరి 5 రూపాయలు బస్ కిరాయిలు అన్నాడు కదా, బస్ ఛార్జీ లేవని చింత చేయకు, బస్ కిరాయిలు నేను రాకపోకలకు ఇచ్చి పంపుతానని అంటే ఎంత దయామయుడు గురుమూర్తి అని అంటే అంత దయామయుడు కనుకనే గురువుగారు అంత దయతో ఆ ప్రబోధని విని మరి అంతటి మహానుభావుడుగా తయారై తీర్చిదిద్దినాడు దయానంద పొన్నాల రాజయోగేంద్రులు. కాబట్టి గురువుగారు మరి అన్నాడని చెప్పి ఏమన్నా చింత వస్తుందేమో ఇతని లోపల అని చూస్తే గురువుగారు సరే స్వామి అని చెప్పి అయ్యగారు అనుకున్న 4 రోజులు ప్రబోధ వినవచ్చు కదా అని చెప్పి అనుకుంటే నా సమయం లేదు, బండి ఉంది పొమ్మని 5 రూపాయలు ఛార్జ్ ఇచ్చిపోయి పంపించినాడట. సరే అది గురువు ఆజ్ఞ అనుకొని గురువుగారు వచ్చి మళ్ళీ నీవు నీకు సెలవులు ఎప్పుడు ఉంటాయంటే దీపావళికి ఉంటాయంటే దీపావళికి రా అని చెప్పినాడట. అంటే మళ్ళీ దీపావళి సెలవులలో మళ్ళీ వస్తే అక్కడ ఉన్నటువంటి మల్లయ్య గారిని ఆ యొక్క దీపావళి ఆ రంగులు ఆ యొక్క మీ గ్రామంలో చేస్తారా, ఈ సిటీలో ఇలా ఉంటుందని చూపెట్టుకురమ్మని చెప్పి పంపిస్తే సూచి వచ్చిన తర్వాత పండుకున్న తర్వాత భోజనం పెట్టించి తెల్లవారి నాడు తెల్లవారి బ్రహ్మాండ పంచీకరణ చెప్పినాడట. అంటే ఆ బ్రహ్మాండ పంచీకరణ చెప్పి మళ్ళీ భోజనం పెట్టించి 5 రూపాయలు చేతికిచ్చి ఈ బ్రహ్మాండ పంచీకరణ ఇక పోయి నేర్చుకోను అంటే ఆ స్వామి పిండాండం కూడా చెప్పు అని అంటే ఆ పిండాండం కూడా నీకు చెప్పవలనా, బ్రహ్మాండ వివరణ చెప్పినాను కదా, నువ్వు టీచరు పంతులు కదా అని చెప్పి అప్పుడు నిజప్రబోధ ప్రింట్ అయ్యి వచ్చినటువంటి పుస్తకం చేతికిచ్చి ఇది నేర్చుకొని రా, ఆ పిండాండం కూడా ఇందులో ఉంది, అంత నేర్చుకో, ఎప్పుడన్నా అనుమానం వచ్చినప్పుడు నీవు నన్ను అడుగు, వచ్చి తెలుసుకోమని చెప్పి పంపించినాడట. అంటే గురుగారు ప్రబోధ విందాం సెలవులలో అని వస్తే మరి ఇతని యొక్క బుద్ధి ఎలా ఉంది, ఇతని యొక్క శిక్షణ ఎలా ఉంది, ఇతని ఓపిక ఎంతవరకు ఉన్నదని గురువు పరీక్షించినాడు. ఆ విధంగానే మరి గురువుగారు మేము కూడా ఇక్కడ నుంచి గద్వాలకు పోయినప్పుడు మొలుగు నుంచి ప్రబోధ వినాలని గద్వాలకు పోయినప్పుడు రమ్మని లెటర్ రాస్తే పోతే మేము పోయే వరకు 2 అయింది. పోయిన తర్వాత అక్కడ అయ్యగారు కొద్దిసేపు మాట్లాడడం జరిగింది. కర్నూలు వాళ్ళందరూ వచ్చినారు. వస్తే మాట్లాడితే తర్వాత బండి ఉంది సాంబయ్య మీకు 7 గంటలకు మళ్ళీ వెళ్ళిపోండి, వెళ్ళిపోయి మళ్ళీ వీలున్నప్పుడు రా అని చెప్పి పంపించడం జరిగింది. అంటే సరే గురువారి ఆజ్ఞ అని చెప్పి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఇక్కడ నేను ధర్మాపురికి వస్తున్నా, మీరు అక్కడికి ఆ ప్రాంతం అంటే ఈ ప్రాంతంలో వచ్చినప్పుడు లెటర్ రాసేది అయ్యగారు. ఆ లెటర్ రాసినప్పుడు పోతే సాంఖ్యము నేర్చుకున్నాను స్వామి అంటే నేర్చుకుంటే నాకు నువ్వు అప్పచెప్పాలి అక్కడికి రా అంటే ధర్మపురిలో ఆ ప్రాంతంలో వచ్చినప్పుడు పోతే సాంఖ్యము అప్పచెప్పినాము. అప్పచెప్తే ఇది సరికాదు, నేను దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారిచే విన్నటువంటిది విధి విధానం ఏదైతే ఉన్నదో అది నేర్చుకోమని చెప్పి మాకు ఆ ఒక చేత రాసినటువంటి వ్రాత ప్రింట్ ఏదైతే గురువుగారు రాసినటువంటిది ఆ పేపర్స్ ఇచ్చినాడు, ఇవి నేర్చుకోమని చెప్పినాడు. నేర్చుకున్న తర్వాత మళ్ళీ కొత్త వాడకు ఇక్కడికి వచ్చినప్పుడు ప్రబోధకు 4 రోజులు ఇక్కడ మేము టైం పెట్టినప్పుడు దాని గురించి వివరణ అంతా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ గురువుగారు మరి అడిగినప్పుడే చెప్తే మరి అది తనలో ఓపిక, ఆ మనసులో ఉన్నటువంటి శ్రద్ధ ఉందా లేదా అని పెద్దలైనటువంటి వాళ్ళు మహానుభావులు అప్పుడు పరీక్షించేటువంటి వాళ్ళు. ఇప్పుడు అట్లా పరీక్షించి తిట్టి కొడితే ఆయనతో అబ్బో ఇతని దగ్గరికి షాపులో ఉంటే ఇతని దగ్గరికి పోతే ఏమైనా అడుగుతాడని చెప్పి కూడా పక్క పొంటి పోయేటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు, పోతారు కూడా. ఎందుకంటే కనబడితే మళ్ళీ పిలిచి ఇది నేర్చుకున్నావా, ఇది చెప్పు, ఆ రోజు విన్నావు కదా మళ్ళీ అంటే ఇది వింటే మళ్ళీ అక్కడ సంశయం వస్తే నీకు మళ్ళీ రా అని చెప్తే మళ్ళీ మళ్ళీ పోతే అడుగుతాడేమో అని చెప్పి ఆ ఒక్క ముఖం అటు పెట్టుకొని లేకుంటే పక్కదారుల పడి వెళ్ళిపోయేటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు చాలామంది ఉన్నారు. కాబట్టి మరి ఆ విధముగా ఈ విధముగా ప్రబోధ చేసినట్టు గురువు చెప్తే అట్లా సంశయ నివృత్తి చేసుకుంటానికి శిష్యుడు అలాంటి శ్రమలను పెట్టినా కాబట్టి కొట్టితి తిట్టితి శ్రమలను పెట్టితి నీ మనవి చెవుల పెడచవు పెట్టితి మొట్టితి వెడలను గొట్టితి నీ మనసు తెలియ కోపము లేక అంటున్నాడు ఇక్కడ. కాబట్టి కొట్టినాడట, తిట్టినాడు, శ్రమలను పెట్టినాడు. మరి ఇంకా మరి అతడు చెప్పేటువంటి మాటని పెడచెవిన పెట్టి మళ్ళీ రాపో ఇప్పుడు టైం లేదు అన్నాడు కదా. మరి ఆ విధంగా పెడచెవిన పెట్టి విడలగొట్టినటువంటి రోజులు కూడా ఉన్నవి. ఎందుకు అంటే ఇతనిలో ఎంతవరకు శాంత గుణం ఉంటుంది, ఓపిక అనేటువంటిది ఎంత ఉంటుంది అనేటువంటి దాన్ని గురువుగారు పరీక్ష చేయడానికే ఈ విధమైనటువంటి విధి విధానాన్ని విధిస్తారు. కాబట్టి మరి నేను ఎన్ని చేసినా ఎన్ని కష్టములు పెట్టినా బోధ వినటానికి వచ్చినావు కాబట్టి నీ ఓపిక సరే, నేను మెచ్చినాను, ఇప్పుడు బోధ చేస్తాను, కూర్చో, బోధ చెప్తాను అని చెప్పి అంటున్నాడు ఇక్కడ. కాబట్టి కోపము లేక సరి తెలిసే నీ ఓపిక పోక పట్టు మిచ్చెద ఇంకా నట్టేమియని దయా బుట్టి ఇచ్చితి బోధ గట్టి వాడవు రోరి కోపము లేక సరి తెలిసే నీ ఓపిక పోక. కాబట్టి విడలను కొట్టితి శిక్షణ కేంద్రం నుండి నిన్ను బయటికి పంపించి వేసి తెలిసే నీ ఓపిక అత్యంత ఓర్మితో విన్నంటి వీటినన్నింటినీ అనుభవించితివి కదా. పట్టుమిచ్చద అనుగ్రహించి పరిపూర్ణ బోధమందలి రహస్యమును నీకు చెప్పేదా వినుము, ఇంకా నట్టేమి అని ఎలాంటి సంశయము లేకుండా దయబుట్టి ఇచ్చితి బోధ సంపూర్ణమైన అనుగ్రహముతో ఈ భావమును నీకు అందిస్తున్నాను. గట్టివాడవు రోరి, చాలా దృఢమైన స్థిరమైన యోగ్యమైన మనసు కలవాడవు నాయన, పట్టు ఈ బోధ విను, ఇప్పుడు నీకు బోధ చేస్తానని శిష్యునికి బోధామృతమును కురిపించి అతనిలో ఉన్నటువంటి ఒక సంశయ నివృత్తి చేసినటువంటి మహానుభావుడు కృష్ణ ప్రభువు. అలాంటి కృష్ణ ప్రభువు అలాంటి శిష్యులకు మాత్రమే ఈ గురు శిష్య న్యాయముగా ఈ ప్రబోధ అనేటువంటిది వర్తిస్తుంది అని చెప్పి ఈ కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.